నడికూడ మండలంలోని చర్లపల్లి, పులిగిల్ల, రాయపర్తి, నర్సక్కపల్లి, చౌటుపర్తి, నాయకూడ, ధర్మారం, కంఠాత్మకూర్ గ్రామాల్లో 1కోటి 43 లక్షలతో చేపట్టిన సిఆర్ఆర్ఆర్ ఎస్బీ సబ్ ప్లాన్ నిధులతో ఎస్సీ కాలనీలో చేపట్టిన సీసీ రోడ్లు, డ్రైన్ పనులకు పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అంతకుముందు వెంకటేశ్వర్లపల్లి గ్రామం నుండి నర్సింగాపూర్ గ్రామం వరకు ఎస్టీ ఎస్టీఎఫ్ నిధులతో బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ను ఎమ్మెల్యే ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, కొనుగోలు కేంద్రాల్లోనే మద్దతు ధర లభిస్తుందని అన్నారు.
రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం.